Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. ఘనంగా గ్రామ దేవత బోనాల పండుగ కార్యక్రమం. సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణ కేంద్రంలో శ్రావణ మాసం సందర్భంగా దండు ముత్యాలమ్మ గ్రామ దేవతకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కోదాడ పట్టణ మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నం బాబు ఆధ్వర్యంలో మేళ తాళాలతో, డీజే సౌండ్లతో, డప్పుల వాయిద్యాలతో, ఎడ్ల బండి ప్రభతో కోదాడ పట్టణపుర వీధులలో ఊరేగింపుతో తిరుగుతూ శ్రీ దండు ముత్యాలమ్మ గ్రామ దేవతకి బోనాల సమర్పణ భక్తి శ్రద్ధలతో జరిగించినారు. ఈ సందర్భంగా ఎర్నేని వెంకటరత్నం బాబు మాట్లాడుతూ, మన కోదాడ పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో కొన్ని దశాబ్దాలుగా కొలువై ఉన్న దండు ముత్యాలమ్మ గ్రామ దేవత దయవల్ల ఒకప్పుడు కోదాడ పట్టణం చిన్నగా కొద్దిమంది ప్రజలతో ఉండగా, ఆ చల్లని తల్లి దయతో, దీవెనలతో, ఆశీస్సులతో ఈ రోజు కోదాడ పట్టణం కనుచూపు వరకు విస్తరించి ఒక పెద్ద పట్టణంగా ఆర్థికంగా, సామాజికంగా, సాంఘికంగా, విద్యాపరంగా ఎంత అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతున్న తరుణం ఇది. ఇంకా భవిష్యత్తులో కోదాడ పట్టణం మరియు పరిసరాల ప్రజలపై అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కోదాడ మరియు పట్టణ పరిసర ప్రాంతం నుండి అనేక మంది అమ్మవారి భక్తులు, కార్యకర్తలు, అభిమానులు మరియు పీసీసీ డెలిగేట్ చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు, చింతలపాటి శ్రీనివాసరావు, వేమూరి విద్యాసాగర్, రావెల్ల కృష్ణారావు, నల్లజాల శ్రీనివాసరావు, కోదాడ పట్టణ ప్రముఖ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ హోదాలలో ఉన్న మాజీ ప్రజాప్రతినిధులు, మున్సిపాలిటీ మాజీ కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వాన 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 కురిసే, బోనమంతా తడిసే, సన్న సన్న వాన కురిసే, వానలో నా బోనం తడిసే, సన్న ముద్దైపోయి నవ్వుతూ కన్నా. అరే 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 అరే, ఆడాలే బిందాసు ఆట, ఏ పాడాలి తిన్మారు పాట, పిల్ల పాడాలే తిన్మారు పాట, ఏ ఆడాలే బిందాసు ఆట, పిల్ల పాడాలే తిన్మారు పాట.
వీడియో వీడియో రానియండి సార్, దయచేసి ప్లీజ్.
మీరు కూడా అటు బాండి. మీరు మీరు ఆగండి, మీరు ఎవరు నాకు మీడియా వాళ్ళకి అడ్డం రాబాకండి ప్లీజ్. అవి రావాలి. ఆగు, రానియండి, రాని బాకండి.
ఆగరా, ఆగేటట్లే పక్కన
కొద్ది దూరం జరగండి, గ్యాప్ ఇవ్వండి వాళ్ళకి. మీడియా వాళ్ళు దూరం ఇవ్వండి. చూడండి అమ్మా.
వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం.
ఉత్తమ పద్మావతి గారి నాయకత్వం, ఉత్తమ పద్మావతి గారి నాయకత్వం, ఉత్తమ పద్మావతి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి.
ఇటు చూడండి,
జరగండి, మీరు జరగండి.
ఇటు ఇటు చూడండి.
మీకు చూడండి.
బాగుంది ఇప్పుడు.
వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏడుకొండలవాడ వెంకటరమణ జై బోలో ముత్యాలమ్మ తల్లి అమ్మవారికి.